వందనాలండి. ఈరోజు October 18. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని యేసుప్రభు క్షమించడం గురించి తెలుసుకుందాం. యోహాను 8:3-6 వరకు. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను. అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, ఆయనను నువ్వేం చెప్పుచున్నావని ఆయన అడిగిరి. ఆయన మీద నేరం మోపవలనని ఆయనను శోధించుచూ ఇలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వేలితో ఏదో రాయిచుండెను. వ్యభిచారంలో పట్టుబడిన పురుషుని వదిలిపెట్టి కేవలం స్త్రీని మాత్రమే బంధించి తీసుకొని రావడం వల్ల వారు ఇప్పటికే ధర్మశాస్త్రానికి విరుద్ధంగా చేశారు. లేవీకాండము 20వ అధ్యాయము 10వ వచనము, తర్వాత ద్వితీయోపదేశ కాండము 22:22 ప్రకారము పట్టుబడిన ఇరువురు శిక్షించబడాలి, రాళ్లతో కొట్టి చంపబడాలి. యూదా నాయకులు యేసయ్యపై కుట్ర చేసి ఆయన నిరికించడానికని ఈ స్త్రీని ఒక ఎరగా వాడుకున్నారు. ప్రభు ఆ స్త్రీని కొట్టి చంపకూడదని చెప్తే మోషే ధర్మశాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటున్నాడు అని ఆయన నింద వేయచ్చు. ఒకవేళ ఆమెను చంపమని చెప్తే రోమా ప్రభుత్వానికి అప్పగించవచ్చు అని తలంచారు. యూదులకు ఎవరికైనా చంపే అవకాశం లేదు, రోమీయులు ఇవ్వలేదు. అయితే ఇవేమీ పట్టించుకోకుండా ప్రభు కిందకు వంగి ఏదో రాస్తూ ఉన్నాడు. యూదా నాయకులు ఆయన జవాబు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తొందర చేస్తూ ఉంటే ఆయన పలక్కుండా నేలపై రాస్తూ ఉన్నాడు. చివరికి ఆయన సమాధానం ఇలా ఉంది: మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చు అని వారితో చెప్పెను. ఆయన ఆ మాట చెప్పి తిరిగి తల వంచుకొని రాస్తూ ఉన్నాడు. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ మౌనంగా నిల్చునే ఉంది. ప్రభు ఆమెపై తీర్పు తీర్చుటకు బదులుగా తీర్పరులపై తీర్పు తీర్చాడు. వారిని వారు పరీక్షించుకొని ఆమెపై రాయి వేయుటకు యోగ్యత ఎవరికైనా ఉందా అని తెలుసుకోమన్నాడు. తమలో పాపం ఏమీ లేదని వారు అనుకుంటే వారు ఆమెపై తీర్పు తీర్చుకొనవచ్చు అన్నాడు, తీర్చవచ్చు అన్నాడు. మొదట్లో యూదా నాయకులు తమ ప్రణాళిక చాలా గొప్పగా ఉందని అనుకున్నారు. కానీ ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటామని వాళ్ళు ఊహించలేకపోయారు. వారి మనస్సాక్షి కొట్టబడి చిన్నవారి నుండి పెద్దవారి వరకు అందరూ వెళ్ళిపోయారు. కేవలం యేసు ప్రభుతో పాటు ఆమె ఒక్కతే మిగిలింది. ఆమెను శిక్షించడానికి ఎవరూ సాహసం చేయలేదు. ఈ సంఘటన ద్వారా ఆ కాలంలో సామాజిక పరిస్థితులు ఎంత దుర్భరంగా ఉన్నాయో అర్థమవుతాయి. ప్రభువు కూడా ఆమెను శిక్షించలేదు, కానీ మళ్ళీ పాపం చేయుటకు అనుమతి ఇవ్వలేదు. పరిపూర్ణుడైన ఆయన విలువలు పరిపూర్ణంగానే ఉంటాయి. ఉచితంగా క్షమాపణ ఇచ్చాడు, కానీ ఆ తర్వాతి జీవితము విధేయతతోనూ పవిత్రతతోనూ జీవించాలని ఆదేశించాడు. యోహాను 8:11లో నువ్వు వెళ్ళి ఇక పాపం చేయకము అని ఆమెతో చెప్పాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన స్తోత్రం ప్రభా, కనికరంతో నిండిన దేవా, మీకే వందనాలు తండ్రి. మీ తీర్పు ఎప్పుడు కూడా నీతితోనూ న్యాయంతోనూ ప్రేమతోనూ నిండి ఉంటుంది అని మరొకసారి చూపించారు నాయన. మీకు స్తోత్రం తండ్రి. మీరు పాపులను ప్రేమించారు కానీ పాపంను ద్వేషించారు తండ్రి. మాలో ఉన్న పాపాన్ని క్షమించి తండ్రి, మమ్మల్ని ఇక మీదట పాపం చేయకుండా ఉండడానికి సహాయపడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.